Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ 2 స్టోరీలోని 34వ భాగం. అవసరం లేదు, ఇలాంటి దెబ్బలు 100 తిన్నాను, అటువంటిది ఇది నాకు ఒక లెక్కే కాదు అని రెక్లెస్గా చెప్పిన రుద్ర, నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా అని అనగానే వేణు సరే అని చెప్పి ఆల్రెడీ రుద్ర స్నానం చేయటానికి వెళ్ళినప్పుడే ఇషిక వచ్చి వేణుకి రుద్రకి బట్టలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏవేవి యూస్ చేసుకోవాలి అని చెప్పటంతో చూపించి వెళ్ళటంతో వేణు కబోర్డ్లో ఉన్న మరో డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయాడు. వేణు రుద్ర ఫ్రెష్ అయి బయటికి వచ్చేసరికి కింద ఆద్య గలగల అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ప్రపంచంలో ఉన్న సంతోషం మొత్తం తన దగ్గరే ఉంది అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటే రుద్ర వేణుల కళ్ళల్లో చిరుతడి చేరింది. వాళ్ళకి బాగా తెలుసు చిన్నప్పటి నుంచి ఆద్య తల్లి ప్రేమ కోసం ఎంత ఎదురు చూసిందో, ఎంత పరితపించిపోయిందో. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు లేని అనాథ, ఎలా పుట్టావు, ఎవరికి పుట్టావు అంటూ హేళన చేస్తూ మాట్లాడుతుంటే ఎన్నిసార్లు ఏడ్చిందో, తను బాధపడినప్పుడు రుద్ర వేణు ఇంకెన్నిసార్లు బాధపడ్డారో ప్రతి ఒక్కటి తెలుసు. కానీ ఈ క్షణం వాళ్ళకి ఆద్య కళ్ళల్లో ఎలాంటి భయం బెరుకు లేకుండా తన ఫ్యామిలీ, తన సొంతమైన వాళ్ళు తన దగ్గర ఉన్నారన్న సంతోషం కనిపిస్తూ ఉంటే ఆద్య సంతోషం కోసం ఎంత దిగినా తప్పులేదనిపించింది ఆ క్షణం. అప్పుడే ఇషిక, ఇషాన్, వేణు రండి, మీకోసమే చూస్తున్నాము అని పిలిచింది. రుద్ర వేణు ఇద్దరు మౌనంగా కిందకి వెళ్ళేసరికి ఇంట్లోకి అడుగుపెట్టింది శక్తి. శారీలో హెయిర్ లీవ్ చేసి సింగిల్ పైట వేసుకుని అందంగా రెడీ అయ్యి శక్తిని అలా చూసిన రుద్ర కళ్ళు పెద్దవి చేసి మనసులో ఒకలాంటి అలజడి మొదలయ్యి తన కళ్ళు శక్తి మీద స్టిక్ అయ్యి పోయాయి. ఇంతలో వదిన అంటూ ఆద్య పరుగున శక్తి దగ్గరికి వెళ్ళి, I miss you so much వదిన, నువ్వు హనీమూన్ నుంచి వచ్చాక సరిగా మాట్లాడే అవకాశమే రాలేదు అని ఇంతకుముందు గొడవలో నర్మదా అత్త నా కూతురు అంటూ మాట్లాడడం గుర్తుకు వచ్చి అదే విషయం అడిగి, వదిన నీ పేరెంట్స్ వీళ్ళేనా అని అప్పుడే ఇంట్లోకి అడుగు పెడుతున్న నర్మదా సాగర్లని చూపించగానే శక్తి ఇబ్బందిగా రుద్ర వైపు చూసింది. అప్పటికే రుద్ర తన వైపే చూస్తూ ఉంటే రుద్ర తనని కాల్ చేసేలా చూస్తూ ఉంటే బిక్కమొహం వేసుకుని మాట బయటికి రాక అవును అన్నట్టు తల మాత్రమే ఊపింది. దానికి ఆద్య కళ్ళు పెద్దవి చేసి, మరి ఎందుకు వదిన ఈ ఊర్లోని అత్తయ్య మావయ్యల్ని ఉంచుకొని కనీసం ఒక్క మాట కూడా మాతో చెప్పలేదు, ఇంకా అమ్మా నాన్నల గురించి నీకు తెలుసు, అయినా ఎందుకు చెప్పలేదు అని ఒకదాని తర్వాత ఒకటి క్వశ్చన్స్ వేస్తూనే ఉంది. దానికి కూడా రుద్ర చాలా చాలా కోపంగా శక్తి వైపు చూస్తూ, చెప్పు, అడుగుతుందిగా నా చెల్లి, నన్ను నా కుటుంబాన్ని ఎలా మోసం చేశావు విడమర్చి చెప్పు అప్పుడే కళ్ళు తెరుచుకుంటాయి అని చాలా గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి ఆద్య భయపడి శక్తి చేతిని గట్టిగా పట్టుకుంటే శక్తి అంతకంటే గట్టిగా అంతకంటే భయంగా, ఆద్య మనం దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం, ప్లీజ్ ఇప్పుడు మాత్రం గుర్తు చేసి మీ అన్నయ్యకి నన్ను బలి కానివ్వకు అని చాలా చిన్నగా రిక్వెస్ట్ చేసి సైలెంట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది ఇషిక. శాంతి గారు అన్ని డిషెస్ డైనింగ్ టేబుల్ మీదకి చేరుస్తుంటే హెల్ప్ చేయటానికి వెళ్ళిన తను అన్నట్టుగానే హెల్ప్ చేస్తూ ఉన్న రుద్ర చూపు మాత్రం తన నుంచి ఆపాద మస్తకం స్కాన్ చేస్తూ మనసులో ఇలాంటివి ఎన్ని చేసినా నీ దగ్గరికి వస్తానని ఆశ పడకు శక్తి, ఇలాంటి వాటికి పడిపోయే రకాన్ని కాదు నేను అని పళ్ళు కొరుకుతూ అనుకున్నాడు. ఇంతలో ఇషిక అందరినీ డిన్నర్కి రమ్మని పిలవటంతో అప్పటికే మోక్షిత్ వాళ్ళు కూడా అక్కడే ఉండటం వలన మోక్షిత్ అప్పటికే రెడీ అయి ఉండటంతో అందరితో కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళారు. ఇవాన్ డైనింగ్ టేబుల్ అందరికీ సరిపడేలా ఎప్పుడో మార్చేయటంతో ఆ డైనింగ్ టేబుల్ అందరితో నిండిపోయింది, ఒక్క 3 చైర్స్ తప్ప. అలా చూసి ఇవాన్ పెదవుల్లో సంతోషమైన నవ్వు చేరితే ఇషిక ఎంతో హడావిడిగా ముందుగా రుద్రకి వడ్డిస్తూ, నీకు నచ్చినవన్నీ చేశాను కన్నా, నచ్చకపోతే చెప్పు కన్నా, నీకు నచ్చినట్టు చేయటానికి ట్రై చేస్తాను, మొహమాట పడకు కన్నా, ఇక్కడ ఉంది మన వాళ్ళే అంటూ కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే శక్తి బుంగమూతి పెట్టుకొని మనసులో, అత్త నాకు అసలు ఛాన్స్ ఇవ్వటం లేదు, ఇలా అయితే బావ కోపం ఎప్పటికి తగ్గుతుంది, నేను ఎప్పటికి మళ్ళీ తిరిగి బావ మనసులో స్థానం సంపాదిస్తాను అనుకుంటూ అదే మొహంతో ఇద్దరి వైపు చూస్తూ ఉంది. మిగిలిన వాళ్ళు మాత్రం ఇంతవరకు ఇషిక దాచుకున్న తల్లి ప్రేమ మొత్తం అప్పుడే పుట్టిన కొడుకు మీద చూపిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటే చిరునవ్వుతో చూస్తూ ఉన్నారు. ఇవాన్ కూడా హ్యాపీ స్మైల్తో వాళ్ళ వైపే చూస్తూ, వాడికేనా వడ్డించేది, నాకేమైనా పెట్టేదుందా? నాతో పాటు ఇంకో ఇద్దరు పిల్లలు, నీ అత్తమామలు, బామ్మ, నీ పుట్టింటి వాళ్ళు ఇంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా పట్టించుకో అని కావాలని వెటకారంగా అన్నాడు. మాకు తెలుసులేండి, మీరేమీ గుర్తు చేయనవసరం లేదు అంటూ ఇషిక మూతి తిప్పి ఇషాన్కి అన్నీ కొసరి కొసరి వడ్డించాక ఒక్కటి కూడా మిగిల్చకుండా అన్నీ తినమని మరీ మరీ చెప్పి మిగిలిన వాళ్ళ వైపు వెళ్తుంటే నేను కూడా హెల్ప్ చేస్తాను అంటూ శాంతి గారుతో పాటు శక్తి కూడా తినకుండా అందరికీ వడ్డిస్తూ ఉన్నారు.
వాళ్ళని కూర్చోమని చెప్పినా లేదు, నా చేతులతో అందరికీ వడ్డించాలి. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను కోల్పోయిన కొడుకు నా దగ్గరికి వచ్చేశాడు. ఈ శుభ సందర్భంలో నన్ను ఇవన్నీ చేయనివ్వండి అంటూ ప్రేమగా రుద్రవైపు చూస్తూ చెప్పి సంతోషంగా వడ్డిస్తూ ఉంటే ఇషిక సంతోషంలోనే తన సంతోషాన్ని వెతుక్కుంటున్న ఇవాన్ పెదవుల్లో నవ్వు డిన్నర్ కంప్లీట్ అయ్యేంత వరకు చెరగలేదు. మధ్యలో శక్తి కావాలని రుద్ర దగ్గరికి వెళ్ళి డిస్టర్బ్ చేయాలని చాలా ట్రై చేసింది. కానీ రుద్ర శక్తి దగ్గరికి రాగానే కావాలని తన చేతిని అడ్డం పెడుతూ శక్తి పెట్టేది ఏది తన ప్లేట్లో పెట్టనివ్వలేదు. దానికి శక్తి బాగా హర్ట్ అయినా రుద్ర అంతకంటే ఎక్కువ హర్ట్ అవ్వటం వలన పట్టించుకోలేదు. అందరి డిన్నర్ కంప్లీట్ అయినా రుద్ర మాత్రం ఒక్క మాట మాట్లాడలేదు. ఐటమ్స్ బాగున్నాయి, బాగోలేదని కూడా చెప్పలేదు. రుద్ర మాట కోసమే ఎంతో ఎదురు చూసిన ఇషిక రుద్ర నుంచి చిన్న మాట కూడా రాకపోవటంతో కొంచెం డిసప్పాయింట్ అయినా ఆద్య అన్నీ చాలా బాగున్నాయమ్మా అని ఎంతో సంతోషంగా అంది. తనని చూసి చిరునవ్వు నవ్వింది ఇషిక. వాళ్ళు తినేశాక శక్తి ఇషిక శాంతమ్మ గారిని ఒంటరిగా వదిలేయలేక కంపెనీ ఇస్తూ ఇవాన్ అక్కడే కూర్చుంటే శాంతమ్మ గారు తన ప్లేట్లో వడ్డించుకొని కింద కూర్చోబోయారు. ఆవిడని చూసి ఇవాన్ కోపంగా, ఇక్కడే కూర్చోండి మీరు కూడా, మీరు ఈ ఇంటి మనిషి, ఎందుకు కింద కూర్చుంటున్నారు అని అంటే శాంతమ్మ గారు ఇబ్బందిగా, మీరు నన్ను మీ ఇంటి మనిషిగా చూసినా నేను పని మనిషినే అని అన్నారు. కానీ నేనలా అనుకోవటం లేదు. మా ఈశాన్, ఆద్య, వేణులని కంటికి రెప్పలా కాపాడిన మీరు మాకు దైవంతో సమానం. మా వాళ్ళని కళ్ళల్లో పెట్టుకొని పెంచారు ఇన్ని సంవత్సరాలు. వాళ్ళు అలా ఉన్నారంటే ఒక రకంగా కారణం మీరు కూడా. కాబట్టి ఇలా మాట్లాడి మాకు కోపం తెప్పించకండి అంటూ ఇవాన్ బలవంతంగా ఆవిడని కూడా ఇషిక వాళ్లతో పాటు కూర్చోబెట్టారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న రుద్ర పెదవుల్లో సాటిస్ఫైడ్ స్మైల్. ఎందుకో తెలియదు కానీ తనకి ఇవాన్ క్యారెక్టర్ చాలా చాలా నచ్చేస్తుంది. ఇవాన్ చేసేదంతా తన కోసం యాక్టింగ్ నా అంటే లేదు. ఇవాన్ చేసే ప్రతి పనిలో తనకి నిజాయితీ కనిపిస్తుంటే ఇవాన్ క్యారెక్టర్కి అట్రాక్ట్ అవుతున్నాడు. వాళ్ళ ముగ్గురు కూర్చున్నాక ఇవాన్ కూడా వాళ్ళతో పాటు కూర్చొని కంపెనీ ఇస్తూ ఇషికతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళిద్దరిని అలా చూసిన శాంతమ్మ గారు మేడ్ ఫర్ ఈచ్ అదర్, అచ్చం శక్తి రుద్రలానే ఉన్నారు అని మనసులో అనుకున్నారు.
ఇక శక్తి అన్నాన్ని కోడి గెలికినట్టు కెలుకుతూ రుద్ర వైపే చూస్తూ ఉంది. కానీ రుద్ర చూపు మొత్తం కూడా ఇవాన్ ఇషికల మీదే ఉంది. వాళ్ళని చూస్తుంటే తనకి చెప్పలేనంత సంతోషంగా ఉంది. అది ఎందుకో తెలియట్లేదు, కానీ తన మనసు ఆ సంతోషాన్ని ఫీల్ అవుతుంది. ఇంతలో మోక్షిత్ ఇషిత పక్కన కూర్చొని తన భుజం మీద గోటితో గీరుతూ ఉంటే ఇషిత విసుగ్గా మోక్షిత్ చేతిని విసిరికొట్టి ఉరిమి చూస్తూ ఉంది. మరోవైపు ఇష్వాన్, ఇషిత, ఇషాన్ ఇవాన్ ఇషికల వైపే చూస్తూ ఉంటే ప్రజ్ఞ ఇష్వాన్ చేతిని పట్టుకుని భుజం మీద తల వాల్చి, బావా నాకు అంతా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. అసలు ఏం జరిగిందో నీకు క్లారిటీ తెలిస్తే నాకు చెప్పవా ప్లీజ్ అని అడిగింది ముద్దుగా మొహం పెట్టి. ఇక పెద్దవాళ్ళు ముగ్గురు బీపీ షుగర్ ట్యాబ్లెట్స్ వేసుకుని టైం అవ్వటంతో నిద్రపోవటానికి వెళ్ళిపోతే నర్మదా సాగర్లు ప్రజ్ఞని శక్తిని త్వరగా రమ్మని, వేణుతో తనకి రావాలనిపిస్తే రమ్మని, ఎప్పుడు తన కోసం డోర్స్ తెరిచే ఉంటాయని ఆద్య తల నిమిరి ఇషాన్కి కళ్ళతోనే వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళిపోతే ఆద్య సంతోషంగా వేణు భుజం మీద వాలిపోయి, నాకు చాలా సంతోషంగా ఉంది బావా. చిన్నప్పటి నుంచి నేను కోరుకున్న తల్లిదండ్రులు వచ్చేశారు. మీరు ఎంత ప్రేమ అయితే నా మీద కురిపించారో జస్ట్ 5 గంటల్లోనే ఆ ప్రేమ మొత్తాన్ని నా మీద కురిపించారు. అమ్మ, నాన్న, అక్క, అన్నయ్య అందరూ నాకు నచ్చేశారు బావా అని చాలా సంతోషంగా అంది. వేణు తన మొహంలోని సంతోషం చూస్తూ మనసులో, ఇదంతా నిజం కాదని తెలిసిన రోజు నిన్ను నేను ఆపగలనా ఆద్య? వీళ్ళందరూ ఒకరే ఆద్య, కానీ నువ్వు నేను బయట వాళ్ళం. ఆ నిజం నీకెప్పటికీ తెలియకూడదని కోరుకుంటున్నాను. ఇది నా స్వార్థమైనా సరే నీ కోసం ఏదైనా చేయటానికి నేను రెడీనే అని అనుకున్నాడు. ఇక శక్తి తనని తాను మోటివేట్ చేసుకున్న రుద్ర తనని అంత దూరం పెడుతుంటే తట్టుకోలేక తినాలనిపించక తింటున్న ప్లేట్లోనే హ్యాండ్ వాష్ చేసి, ఏయ్ చిన్ను పద ఇంటికి వెళ్దాం అని కసిరింది. ఈరోజు ఇది రాదు కానీ నువ్వు వెళ్ళు శక్తి అని అన్నాడు ఇష్వాన్ ప్రజ్ఞ చేతి వేళ్లతో తన చేతి వేళ్ళని లాక్ చేసి. శక్తి తనలో తానే, నీలానే నా బావ కూడా ఉండి ఉంటే ఎంత బాగుండేదిరా. నువ్వు మాత్రం పెళ్లి కాకుండానే నీ పెళ్ళాన్ని పక్కన ఉంచుకుంటావు, నాకు మాత్రం పెళ్ళైన నా మొగుడు పక్కన ఉండటానికి ఒప్పుకోడు అని గొనుక్కుంటూ కచ్చగా వెళ్ళి ప్రజ్ఞ ఎదురుగా నిలబడి, చిన్ను వస్తావా లేదంటే అమ్మని తీసుకురమ్మంటావా అని అంది. దెబ్బకి ప్రజ్ఞ లేచి నిలబడి ఏడుపు మొహంతో, గుడ్ నైట్ బావా, గుడ్ నైట్ పెద్ద బావా అని ఒక్కొక్కరికి పేరు పేరున చాలా నిదానంగా గుడ్ నైట్ చెప్తుంటే, నువ్వు ఇంత నిదానంగా చెప్తుంది నాకు ఎందుకో నాకు అర్థమైంది, నోరు మూసుకొని పద అంటూ రుద్రకి షార్ప్గా ఒక చూపు విసిరి అక్కడి నుంచి వెళ్ళిపోతే రుద్ర మనసు చివుక్కుమంది.
ఎందుకో శక్తి అలా తినకుండా వెళ్ళిపోవటం తనకి నచ్చలేదు. తనకి తెలుసు శక్తి మార్నింగ్ నుంచి ఫుడ్ తీసుకోలేదని. పైగా తనకి జరిగిన ఇన్సిడెంట్ వల్ల శక్తి భయపడిపోయి హాస్పిటల్లో కూడా ఏమీ తీసుకోకుండా తన కోసమే ఎదురు చూసిందని. అందుకే గుమ్మం దాటుతున్న శక్తి వైపే చూస్తూ తనకి తెలిసిన ఎమోషన్తో చూస్తూ ఉండిపోయాడు. శక్తి అలా వెళ్ళిపోవటంతో ఇషికకు కూడా తినాలనిపించక చేయి కడిగేయబోతుంటే ఇవాన్ కళ్ళతోనే సైగ చేశాడు తిను అన్నట్టు. ఇషిక బాధగా మొహం పెడితే నేను చూసుకుంటాను అన్నట్టు కళ్ళతోనే చెప్పటంతో ఇషిక కష్టంగా పెట్టినంత వరకు తినేసి చేతులు కడిగేశాక మొదటిసారి రుద్ర వైపు చాలా కోపంగా చూసి, వెళ్ళి పడుకోండి, ఈ రోజుకి జరిగింది చాలు. అండ్ ఈశాన్, నువ్వు నీ ట్యాబ్లెట్స్ వేసుకోవటం మర్చిపోవద్దు అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతే వెనకే ఇవాన్ కూడా రుద్ర వైపు వేణు వైపు కోపంగా చూస్తూ వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరు ఎందుకు అలా కోపంగా వెళ్ళిపోయారో ఈజీగానే అర్థం చేసుకున్న రుద్ర బాధగా తలదించుకుంటే ఆద్య, ఇషిక, ఇవాన్ ఎందుకు అంత కోపంగా వెళ్ళిపోయారో తెలియక ఇంతవరకు బాగానే ఉన్నారు, సడన్గా ఏమైందని ఇంత సీరియస్గా వెళ్ళారు అనుకుంటూ అదే విషయం వేణుని అడిగితే వేణుకి కూడా అర్థం కాకపోవటంతో తెలియదు అన్నట్టు భుజాలెగరేసి, ఈరోజు ఆనందంలో ఎక్కువగా తినేశాను, నిద్రపోవాలి అంటూ వేణు తన రూమ్ వైపు వెళ్తుంటే ఇష్వాన్ ఆపివేసి, బావా నీకు మరో రూమ్ చూశాను, ఆల్రెడీ రెడీ కూడా చేయించాను, నువ్వు ప్రశాంతంగా ఆ రూమ్లో ఉండొచ్చు పద అంటూ వేణుని రుద్ర రూమ్ పక్క రూమ్లోకి తీసుకువెళ్ళి, ఇదే నీ రూమ్, ఇక నుంచి ఇక్కడే నువ్వు ఉండాలి అని చిరునవ్వుతో చెప్పి ప్రజ్ఞతో కలిసి గార్డెన్లోకి వెళ్ళాడు. ఇక మౌనంగా రూమ్లోకి వెళ్ళిన రుద్ర బెడ్ మీద వాలగానే బాధగా కోపంగా చూసిన శక్తి చూపే కనిపిస్తూ ఉంటే మనసంతా ఒక రకమైన దిగులు కమ్ముకొని తల కింద చేతులు పెట్టి శక్తి గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. అలా ఎంతసేపు ఉన్నాడో తెలియదు కానీ బాల్కనీలో సౌండ్స్ వస్తుంటే ఏంటి అంటూ తీసి బయటికి వెళ్ళిన రుద్రకి రైలింగ్ పట్టుకుని వేలాడుతున్న శక్తి కనిపించగానే షాక్ అయ్యి, ఏయ్ శక్తి, నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు. శక్తి పళ్ళన్నీ బయటపెట్టి వెర్రి నవ్వు నవ్వుతూ, బావా ముందు చెయ్యి అందించు, పడేలా ఉన్నాను అంటూ చెయ్యి పైకి లేవగానే రుద్ర శక్తి చేతిని పట్టుకుని పైకి లాగి బాల్కనీలో నిలబెట్టాక సీరియస్గా చూస్తూ ఉంటే శక్తి తల వెనుక వేలితో గీరుకుంటూ అది అది బావా అని చెప్పటానికి నాంచుతూ ఉంటే రుద్ర ఇరిటేటింగ్గా, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు శక్తి, ముందు చెప్పు, ముందు నీకు కొంచెమైనా భయం అనేది ఉందా? ఇంత హైట్ నుంచి బాల్కనీలోకి వస్తావా, అది కూడా సెకండ్ ఫ్లోర్లో ఉన్న నా రూమ్లోకి, ఎందుకు ఇలా చేశావు శక్తి అని చాలా కోపంగా అడిగాడు.
ముందు లోపలికి పద బావా చెప్తాను అంటూ రుద్ర చేతిని పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాలనుకుంది శక్తి. కానీ రుద్ర బలం ముందు శక్తి చిట్టెలుక కావటంతో విసుగ్గా వెనక్కి తిరిగి, రా బావా చెప్తాను, ఇక్కడ మన ఇద్దరిని ఎవరైనా చూస్తే మళ్ళీ తప్పుగా అనుకుంటారు అని అంది. ఆ మాటకి రుద్ర ఒక ఐబ్రో రైజ్ చేసి చూస్తుంటే శక్తి మరోసారి పళ్ళన్నీ బయట పెట్టి నవ్వుతూ, ప్లీజ్ బావారా, మన ఎంత భార్యాభర్తలమైనా వేరు వేరు ఇళ్లల్లో ఉంటున్నాం కాబట్టి ఇలా కలిస్తే వాళ్ళు ఏదేదో ఊహించుకుంటారు, అది నీకు ఇష్టమా? ఆ ఏదేదో ప్రత్యేకంగా నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వే నన్ను పిలిచావని, నేను నీ కోసం పరిగెత్తుకుంటూ వచ్చానని, నువ్వు నన్ను మిస్ అయ్యి నన్ను నీ కౌగిలిలో కరిగిస్తున్నావని అనుకుంటారు అని అనగానే రుద్ర చిరాకుగా శక్తి వైపు చూసి లోపలికి వెళ్ళిపోతే వెనక ఎగురుకుంటూ వెళ్ళిన శక్తి బాల్కనీ డోర్ క్లోజ్ చేసి రుద్రని వెనక నుంచి గట్టిగా హత్తుకొని, మిస్ you so much బావా అని అంది. ఏంటి ఒక్కరోజుకే మిస్ అయ్యావా అని వెటకారంగా అంటూ తన చేతులు విడదీసి వెనక్కి తిరిగితే శక్తి చిరుకోపంగా రుద్ర వైపు చూస్తూ టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడిగింది. వచ్చిన దగ్గర నుంచి శక్తి గురించి ఆలోచిస్తూ ఉండటం వలన టాబ్లెట్స్ వేసుకోవటం మర్చిపోవటంతో అది కవర్ చేయటానికి చాలా సీరియస్గా చూశాడు రుద్ర శక్తి వైపు. కానీ శక్తి పట్టించుకోకుండా టాబ్లెట్స్ వెతికి అందులో ఒక్కటి కూడా వేసుకోకపోవటం చూసి చాలా కోపంగా, నీ మీద నీకు శ్రద్ధ ఎప్పుడు వస్తుంది బావా? ఇంతకుముందు ఒంటరి వాడివి, నేను ఎలా పోతే ఏంటి, ఎవరు నా కోసం బాధపడతారు అనేవాడివి. మరి ఇప్పుడు ఇంత పెద్ద కుటుంబం నీ కోసం, ఇంత పెద్ద కుటుంబం నీ కోసం ప్రాణమిచ్చే నేను, అత్తయ్య, మావయ్య, ఆద్య, అన్నయ్య, బన్ను, ఇషు, వదిన ఇంతమంది ఉన్నా కూడా ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నావు? ఏమనాలి నిన్ను అని అరుస్తూనే టాబ్లెట్స్ తీసి రుద్ర చేతిలో పెట్టి వేసుకో అని అంది. బాటిల్ కూడా చేతిలో పెట్టి. రుద్ర కోపంగా శక్తి వైపు చూస్తూనే ఆ టాబ్లెట్స్ వేసుకొని చాలా అని అన్నాడు. ఇంతలో రుద్ర రూమ్ డోర్ ఎవరో కొట్టారు. ఆ సౌండ్కి శక్తి ఏమాత్రం కంగారు పడకుండా అటువైపు వెళ్తుంటే రుద్ర మాత్రం మొదటిసారి ఎవరైనా ఏమైనా అనుకుంటారేమోనని కంగారు పడుతూ శక్తి చేతిని పట్టుకుని తన మీదకి లాగి, ఎక్కడికి వెళ్తున్నావే? బయట ఎవరు ఉన్నారో తెలియదు, ఏదో నీ అత్తారింటిలా అన్నట్టు పోతున్నావు డోర్ తీయటానికి అని కసురుతుంటే శక్తి నవ్వేస్తూ, ఇది నా అత్తారిల్లే కదా బావా, నువ్వు నా ముద్దుల మొగుడివి, ఈ ఇంటి మొదటి వారసుడివి, ఈ ఇంటి పెద్ద కోడల్ని నేను అంటూ రుద్ర రెండు బుగ్గలు లాగి నవ్వింది. ఏడిసావులే అన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి ఎవరు అని గట్టిగా అడిగాడు రుద్ర.
అటువైపు నుంచి సౌండ్ రాకపోవటంతో రుద్ర శక్తి నుంచి దూరం జరుగుతూ, ఎవరు ఉన్నారో నాకు తెలుసు బావా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? బయట ఎవరు ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అని అల్లరిగా అడిగింది. శక్తి అల్లరికి రుద్ర పళ్ళు కొరుకుతూ, ఎవరు ఉంటారో చెప్పవే, నేను చూస్తాను. ఇంకెవరు, మావయ్య అయ్యుంటాడు, ఖచ్చితంగా చెప్పగలను అని కాన్ఫిడెంట్గా అనగానే, అది చూద్దాం, నువ్వు ఇట్రావే అంటూ డోర్ పక్కన శక్తిని దాచేసి డోర్ తీసిన రుద్రకి ఎదురుగా ఫుడ్ ప్లేట్తో ఉన్న ఇవాన్ కనిపించగానే షాక్ అయ్యాడు. శక్తి అంత పర్ఫెక్ట్గా ఎలా గెస్ చేసింది అనుకుంటూ. ఆ షాక్లో ఉండగానే ఇవాన్ కోపంగా రుద్ర చేతుల్లో ప్లేట్ పెడుతూ, నీ భార్య తినకపోతే తినిపించే బాధ్యత నీది, అంతేకాని తింటున్న ప్లేట్ ముందు నుంచి వెళ్ళిపోయేలా చేసేది కాదు, అర్థమైందా? వెళ్ళు, వెళ్ళి నా కోడలి కడుపు నిండేలా ఫుడ్ పెట్టు. తను మార్నింగ్ నుంచి కనీసం జ్యూస్ కూడా తాగలేదు. రేపటికి తన మొహంలో యాక్టివ్నెస్ నాకు కనిపించాలి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతే రుద్ర షాక్ నుంచి తేరుకోక ముందే శక్తి ఇవాన్ అడుగుల శబ్దంతో వెళ్ళిపోయాడని అర్థమయ్యాక సంతోషంగా చెంపల మీద కన్నీరు జారుతూ ఉంటే, మావయ్యని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, రేపు సారీ చెప్పాలి అని అనుకుంటూ బయటికి వచ్చిన తను అప్పుడు ఆలోచించలేదు ఇవాన్కి తను అక్కడ ఉందన్న విషయం ఎలా తెలిసిందని. రుద్ర షాక్లో ఉండగానే శక్తి రుద్ర చేతిలో ప్లేట్ తీసుకుని పక్కన పెట్టి రుద్ర గుండెల్లో ఒదిగిపోతూ, I'm sorry బావా అని అంది. రుద్ర తేరుకొని శక్తిని దూరం జరపాలనుకున్నాడు, కానీ జరపలేకపోయాడు. భుజం వరకు తీసుకువెళ్ళిన చేతిని వెనక్కి తీసుకుని, దూరం జరుగు శక్తి అని సీరియస్గా అన్నాడు. జరగను బావా, జరిగితే అందనంత దూరం వెళ్ళిపోతావేమోనని భయం వేస్తుంది. జస్ట్ ఒక్కరోజు నీ ఇగ్నోరెన్స్ భరించటానికి నా మనసు సిద్ధంగా లేదు. అటువంటిది ఇంకా అంటే భరించగలనా బావా? నా ప్లేస్లో ఉండి ఒక్కసారైనా ఆలోచించచ్చు కదా. నేను నీకు నిజం ఎందుకు చెప్పలేదని ఆలోచిస్తున్నావే తప్ప ఎందుకు చెప్పలేకపోయాను అని ఆలోచించవు ఎందుకు? ఒకవేళ నా నోటి ద్వారా నిజం నీకు తెలుసుంటే నా మీద ప్రేమ లేని సమయంలో నువ్వు నన్ను వదిలేసి నీ జీవితం నువ్వు చూసుకోవటానికి క్షణం కూడా ఆలోచించేవాడివి కాదు. కానీ ఇప్పుడు నీ మనసులో ఏదో ఒక మూల నేనున్నాను కాబట్టే ఈ క్షణం ఇక్కడ నీ కౌగిలిలో నేనున్నాను అంటూ తన కౌగిలి బిగించి రుద్ర గుండెల మీద టీషర్ట్ మీద నుంచే ముద్దు పెడుతూ, ప్లీజ్ బావా, ఈ కోపాలు పంతాలు తాపాలు అన్నీ వదిలేద్దాం అని క్యూట్గా రిక్వెస్ట్ చేసింది.
ఇదంతా డోర్ బయట నక్కి నక్కి చూస్తూ ఉన్నారు చిన్ను బన్ను ఇద్దరూ ఒకరి తల మీద ఒకరు పెట్టి మరి. అప్పుడే మోక్షిత్ ఇంటికి వెళ్ళి కాల్తో ఇరిటేట్ చేస్తూ ఉంటే ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టి వాటర్ కోసం బయటికి వచ్చింది ఇషిత. ఆ ఫ్లోర్లోనే రుద్ర రూమ్ కూడా కావటంతో చిన్ను బన్నులని చూసింది. వాళ్ళు రుద్ర రూమ్లోకి చూడటం గమనించి చిరుకోపంగా వెళ్ళి వాళ్ళ తల మీద ముట్టి, ఏం చేస్తున్నారా ఇక్కడ అని అడిగింది సీరియస్గా చేతులు కట్టుకొని. Thank you for listening and.